పితా పుత్ర పవిత్రాత్మ నామమున క్రీస్తునాథుని యందు మిక్కిలిగా ప్రేమించబడుతున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు బిడ్డలారా, ఈ ఉదయకాల ప్రార్థనకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రార్థించుదము. మహాప్రేమగల తండ్రి, పరిశుద్ధుడ ప్రభా, పరలోక రాజా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ప్రార్థిస్తూ ఉంటారో వారి మధ్యనున్నానని తెలియపరిచిన ప్రభా నీకు స్తోత్రము. ఈ రాత్రి కాలమంతా కూడా మమ్మల్ని అందరిని కూడా రక్షించి జీవం పోసినందుకు మీ కృతజ్ఞత తెలుపుతూ, ఈ దిన ప్రారంభము నుండి మాతో ఉండి మేము చేయబోయేటువంటి ప్రతి ఒక్క పనిలో కూడా తోడుగా ఉండమని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాం. మాట్లాడేటువంటి మాటలోను, వేసేటువంటి అడుగులోను, చూసేటువంటి చూపులోను, ప్రవర్తనలోని అన్ని విషయాల్లో కూడా మీ భద్రత కాపుదలను దయచేసి ఎటువంటి శోధనలకు గురి కాకుండా నీ పవిత్రమైనటువంటి హస్తముల ద్వారా మమ్మల్ని తట్టి స్వస్థపరచమని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈనాడు జన్మదినాన్ని జరుపుకుంటున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించమని, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను దీవించి తల్లిదండ్రులు బిడ్డ ఎదుగుదలకు తోడ్పడుతూ జ్ఞానమందును ప్రాయమందును అన్ని విషయాల్లో కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందించే భాగ్యాన్ని దయచేయమని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాం. సంతానం లేకుండా బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ కోసం ప్రార్థన చేయుచున్నాం. ప్రభా, అలనాడు ఏ విధంగా అయితే అన్నాకు సంతానాన్ని ప్రసాదించినటువంటి గొప్ప దేవుడు కనుక నీవు ఈ సంతానం కోసము కన్నీరు కార్చి మొరపెడుతున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ యొక్క కన్నీటి బొట్టు యొక్క విలువను తెలుసుకొని ప్రభా, ఆ బిడ్డలకు మంచి సంతానాన్ని దయచేయమని, గర్భఫలంలో ఏ లోపాలన్నా ఉన్నట్లయితే ఆ లోపాలన్నిటి కూడా తొలగించి నీ పవిత్ర శక్తి ద్వారా గర్భఫలం ఫలించే భాగ్యాన్ని ప్రసాదించమని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాం. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారిని, హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి వారిని, వారందరినీ కూడా నీకు సమర్పిస్తున్నాం ప్రభా. అడుగుడు ఇవ్వబడును, తట్టుడు తెరవబడును, వెదకుడు దొరికిన తెలియపరిచిన ప్రభా, ఆనాడు యాయిరు కుమార్తెను ఏ విధంగా అయితే నీ పవిత్రమైన హస్తముతో తాకి స్వస్థపరిచున్నావో అదే స్వస్థతను హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ప్రతి ఒక్క బిడ్డకు దయచేయం ప్రభా. ఇదిగో ప్రభా, ప్రాణగండముతో ప్రభా మరి ఎంతోమంది ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని ప్రార్థిస్తూ మొరపెడుతున్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు ప్రభా. ప్రతి బిడ్డ యొక్క కన్నీటి బొట్ట విలువ తెలిసినటువంటి దేవుడు కనుక ప్రభా, ఆ ప్రాణాపాయము నుండి సురక్షితాన్ని దయచేయమని ప్రార్థన చేయుచున్నాం. ఇదిగో ప్రభా, ఎవరైతే నన్ను విశ్వసిస్తూ ఉంటారో వారికి నేనే పరమ వైద్యుడిని తెలియపరిచినటువంటి దేవా నీకు స్తోత్రములు. అదేవిధంగా ప్రభా, ఈ యొక్క ప్రత్యేక సమయంలో ఎవరైతే ప్రార్థించమని కూడి ఉన్నారో వారి ప్రార్థనను ఆలకించమని, మరి ముఖ్యంగా ఉద్యోగం కోసం ప్రార్థించమని ఉన్నారు. ప్రభా వారిని దీవించి ఆశీర్వదించి ప్రభా కోల్పోయినటువంటి ఉద్యోగాన్ని తిరిగి పొందేటువంటి భాగ్యాన్ని దయచేయమని, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించమని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ, నేనే మార్గము సత్యము జీవమని తెలియపరిచినట్టు దేవా, నీ సత్యం అనేటువంటి బాటలో పయనించేటువంటి భాగ్యాన్ని ప్రసాదించి వారి యొక్క జీవితంలో ప్రభా అనుకున్నటువంటి సాధించి ప్రభా నీకు సాక్షిభూతులుగా ఉండే భాగ్యాన్ని ప్రసాదించమని ప్రత్యేకంగా ప్రార్థించున్నాం. అదేవిధంగా ప్రయాణం చేస్తున్న బిడ్డలు దీవించమని, సురక్షితంగా వారి గమ్యాలకు చేరేటువంటి భాగ్యాన్ని దయచేయమని ప్రార్థన చేయించున్నాం. విధవరాండ్లను దీవించమని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రభా అనాథులను దీవించమని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. దిక్కులేనటువంటి వారి గురించి ప్రభా వారిని దీవించి ఆశీర్వదించమని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. పగ ప్రతీకారంతో, కక్షతో, కుళ్ళు కృతంతంతో ఉన్నటువంటి వారిని కూడా దీవించి ఆశీర్వదించి వారిలో ఉన్నటువంటి ఆ నీచపు ఆలోచనలను తొలగించి ఐక్యభావంతో, సోదర భావంతో కలిసికట్టుగా ఒకే కుటుంబంలో జీవించే భాగ్యాన్ని ప్రసాదించమని ప్రార్థన చేయుచున్నాం. మరి ముఖ్యముగా ఎవరైతే ప్రభా దీనావస్థ ఉన్నారో, ఎవరైతే నీ మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారో, ఎవరికైతే ప్రభా నీ కృప, నీ శాంతి, నీ సమాధానం అవసరమో వాళ్ళందరినీ కూడా నీకు సమర్పిస్తూ వారి జీవితంలో ప్రభా ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా నీ దీవెనలు పొంది ఆశీర్వాదాలతో ముందుకెళ్ళి నీకు సాక్షిభూతులుగా ఉండే భాగ్యాన్ని ప్రసాదించమని ఈ మనవులను మా నాథుడును మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పితా, పుత్ర.